Hi everyone, welcome to my YouTube channel Swathi Narayana. Thank you so much for all your support. Instagram కానివ్వండి, యూట్యూబ్ కానివ్వండి. యాక్చువల్గా మనకి యూట్యూబ్లో చాలా తక్కువ ఫాలోవర్స్ అండ్ తక్కువ వ్యూస్ ఉంటాయి. కానీ ఈ మధ్య నాకు యూట్యూబ్లో కూడా బాగానే వ్యూస్ అవి వస్తున్నాయి. Thank you so much for your support. And ఇన్స్టాగ్రామ్లో ఎప్పుడులాగే సపోర్ట్ ఇస్తూ ఉండండి. నేను ఇప్పుడు కొత్త ఇంట్లో ఉన్నాను, షిఫ్ట్ అయిపోయాము యాక్చువల్లీ వ్రతం అయినప్పటి నుంచి. ఏంటి అంటే కొత్త ఇంట్లో ఉండి వీడియోస్ పెడుతూ ఉంటే షిఫ్ట్ అయిపోయారా, సో హోమ్ టూర్ చేయండి అని బోత్ ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్లో కూడా అడుగుతున్నారు. హోమ్ టూర్ చేసేంత ప్రాపర్గా ఇల్లు అంతా మేము సెట్ చేసుకోలేదు, ఇంకా ఇల్లు కొంచెం ఇన్కంప్లీట్గానే ఉంది. బట్ మీరందరూ అడుగుతున్నారు, అడిగితే చేయకుండా ఉంటానా చెప్పండి. సో అందుకని ఒక ఇన్కంప్లీట్ హోమ్ టూర్ చేద్దామా? పేరు కొంచెం కొత్తగా ఉంది కదా, ఇదే టైటిల్ కింద కూడా పెడతాను నేను. Let's do an incomplete home tour. So ఈ వీడియోలో ఓన్లీ నేను మాత్రమే కనిపిస్తాను, ఎందుకంటే ఇంట్లో నేను తప్ప ఎవరు లేరు. సూర్యాంశిని తిని తీసుకెళ్ళిపోయారు షాప్కి తనతో పాటుగా, ఎందుకంటే వాడు ఉంటుంటే నాకు వంటే పెద్ద టాస్క్ అయిపోతుంది, ఇంకా హోమ్ టూర్ లాంటివి అయితే హైలీ ఇంపాసిబుల్. అందుకని నేను మాత్రమే కనిపిస్తాను ఈ వీడియోలో అండ్ నేను మాత్రమే వినిపిస్తాను. So let's get this video started. So ఇది మా ఎంట్రన్స్. ఎంట్రన్స్ ఇలా రాగానే ఇక్కడ సోఫా వచ్చింది. నేను మీతో ఆల్రెడీ చెప్పాను కదా, ఈ హాల్కి నాకు ఎందుకో ఎల్ టైప్ సోఫా బాగుంటుంది అని చెప్పి, అందుకనే fully L type sofa, fully customized. ఈ వాల్ లెంత్ ఎంత ఉంది అండ్ ఈ వాల్ లెంత్ ఎంత ఉంది మొత్తం అంతా మేము చెప్పి కస్టమైజ్ చేయించుకున్నాం, సోఫా క్లాత్తో సహా. అండ్ ఇదైతే రోజ్ వుడ్ అండి. రెగ్యులర్ 5 సీటర్ సోఫాకి వెళ్తే ఈ పర్టికులర్ హాల్ ఇరుకొచ్చేస్తుంది. బేసిక్గా అయితే స్పేషియస్గా ఉన్న హాలే, కానీ రెగ్యులర్ 5 సీటర్ సోఫాకి వెళ్తే మాత్రం కొంచెం ఇరుకొచ్చేసిన హాల్ లాగా అయిపోతుంది. ఎల్ టైప్ సోఫా వేసినందుకు ఇప్పుడు మా హాల్ అంతా చాలా స్పేషియస్గా ఉంది. అండ్ ఇల్లంతా కూడా ఎలా ఉండేలా చూసుకున్నాము అంటే మొత్తం వైటే రావాలి. యాక్చువల్గా ఇది మా ఆయనకి ఇష్టము, ఇల్లంతా కొంచెం కామ్ కలర్స్తో ఉండడం, కానీ నాకు మాత్రం ఫుల్ వైబ్రెంట్ కలర్స్తో ఉండడం అంటే ఇష్టం. అందుకని ఈ ఒక్క వాల్, ఈ వెనుకున్న ఈ ఒక్క వాల్ మాత్రం నాకు వదిలేశారు. నేను ఫస్ట్ నుంచి అనుకుంటానే ఉన్నాను ఈ ఒక్క వాల్ మాత్రం డార్క్ కలర్ రావాలి అని. మా ఇల్లంతా చూస్తే మీకు మ్యాక్సిమం చుట్టూ కనిపించే గోడలన్నీ వైటే ఉంటాయి, లైట్ కలర్ ఉంటాయి. పైన సీలింగ్కి మాత్రం వేరే కలర్ వస్తుంది. ఇప్పుడు నేను అన్నీ చూపిస్తాను మీకు. ఇది హాల్ వెనకాతల. ఫుల్ హోమ్ టూర్ చేయకపోవడానికి రీజన్ అయితే ఈ వాలే, ఎందుకంటే ఇక్కడ సెంటర్లో ఒక లోగో ప్లాన్ చేస్తున్నాం మేము. It's resin art, అది రావడానికి కొంచెం టైం పడుతుంది. అందుకని చెప్పి ఈ లోపు సర్లే ఇంకా మిగిలిన పనులు కూడా అవ్వలేదు ఫైన్ అని ఇలా ఇన్కంప్లీట్ హోమ్ టూర్ ప్లాన్ చేశాను. అండ్ ఇప్పుడు ఈ హాల్కి ఇలా స్ట్రైట్గా ఇక్కడ మనకి టీవీ, ఈ కబోర్డ్ సెట్ అంతా కూడా ఆల్రెడీ కట్టించేసే ఉంది. బేసిక్గా ఈ కబోర్డ్ దగ్గర మీకు కనిపిస్తుందా, ఇక్కడ చిన్ని కబోర్డ్ ఉండాలి, ఇక్కడ ఇలా ఒక కబోర్డ్ ఉండాలి.
ఇక్కడ ఇలా ఒక కబోర్డ్ ఉండాలి, చిన్ని చిన్ని కబోర్డ్స్ ఉండి ఇక్కడ టీవీ కరెక్ట్గా ఈ కబోర్డ్ల మధ్యలో సరిపోయేంత టీవీ తీసుకున్నాం మేము. హలో. కానీ మా సూర్యాంష్తో చాలా ఇబ్బంది అవుతుంది టీవీ ఇలా ముందుకు రావడం వల్ల. బట్ టప్ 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 అని కొట్టేస్తున్నాడు. యాక్చువల్గా ఒక స్క్రీన్ ప్రొటెక్టర్ తీసుకున్నాం మేము టీవీకి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం తీసుకోవచ్చు. స్క్రీన్ ప్రొటెక్టర్ ఇది చాలా యూస్ఫుల్. ఇది పిల్లలతో ఉన్న వాళ్ళకి చాలా చాలా యూస్ఫుల్ అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా. ఏమైందంటే వాడు స్క్రీన్ ప్రొటెక్టర్ మీద ఎంత గట్టిగా కొట్టాడంటే మాకు లోపల టీవీ మీద కూడా తగిలింది చిన్ని దెబ్బ. సో ఈ స్క్రీన్ ప్రొటెక్టర్ ఉండడం వల్ల ఏమవుతుందంటే వాడు కొడుతున్న టీవీ వరకు తగలట్లేదు, కానీ ఏదైనా దెబ్బలు ఎంతకాలం తినగలదు చెప్పండి. అందుకని కబోర్డ్స్ ఇక్కడ తీయించేసి టీవీ ఇలా లోపలికి జరిపేసాం. టీవీ లోపలికి జరిపినప్పటి నుంచి మా వాడు కొట్టట్లేదు అన్నమాట. లోపల కబోర్డ్స్ అన్నీ ఎంటీగా ఉన్నాయి. నేను ఇవన్నీ కూడా సమ్ ఇత్తడి ఆర్ స్టీల్ వీటితో ఫిల్ చేద్దాం అనుకుంటున్నాను. గ్లాస్ జోలికి వెళ్ళాలనుకోవట్లేదు ఇంకా ఈ కబోర్డ్లో ఫిల్ చేసే వాటికి మాత్రం. ఇది డైనింగ్ ఏరియా. ఇక్కడ కబోర్డ్స్ కూడా ఎంటీగా ఉన్నాయి, ఎందుకంటే ఇంకా ఏం ఫిల్ చేయలేదు. One by one one by one అన్నీ గ్యాదర్ చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం మంచి క్యాండిల్స్ ఉంటాయి కదా, లావు క్యాండిల్స్, ఫుల్లీ సెంటెడ్ క్యాండిల్స్, అలాంటివి ఇక్కడ పెడదామని, అండ్ కొన్ని ఇత్తడి పెడదామని. అండ్ ఇక్కడ కూడా అంతే, ఈ 3 ప్లేసెస్లో ఏదైనా పెడదాము అని. అండ్ then ఇక్కడ మా దేవుడి గది. ఇంటికి వచ్చిన గెస్ట్లందరికీ బాగా నచ్చింది ఏంటంటే ఇదే. ఇది మేము మళ్ళీ మొత్తం అన్నీ మార్పించేసుకున్నాం. ఇది మా దేవుడిది. నేను ముందే అనుకున్నాను చాలా సింపుల్గా ఉండాలి, దేవుళ్ళందరినీ ఇరికించేసి మాత్రం పెట్టకూడదు అని. ఇక్కడ యాక్చువల్గా ఇది ఒక షీట్ మేము కొనుక్కొని వేసుకున్నది. ఇది కాకుండా టైల్స్ ఉంటాయి దీనికి. బేసిక్గా అయితే టైల్ ఉండాలి, టైల్స్ కాకుండా మేము షీట్ ఉంటే బాగుంటుంది అని. అండ్ ఈ పైన ఈ గోల్డ్ లైట్లు కూడా మా ఆయనదే అనమాట ఐడియా అంతా కూడాను. ఈ ఫ్రేమ్స్ అన్నీ కూడా ఒకే సైజు ఉండాలి, ఒకేలాగా ఉండాలి అని అనుకున్నాం ఫస్ట్ నుంచి. లాస్ట్ టైం తిరుపతి వెళ్ళినప్పుడు తనకి నచ్చి తీసుకొచ్చారు. పైన వెంకటేశ్వర స్వామి మాత్రం చాలా పెద్దగా అందంగా ఉన్నారు, అందుకని ఆయన ఒక్కరిని పైన పెట్టాము, అందంగా ఉంటుంది అని. ఈ మిగిలిన ఈ 4 ఫ్రేమ్స్ సేమ్ సైజు. ఇక్కడ ఇంకొక దేవుడిని పెట్టాలి. We are planning for Srikrishna, Lord శ్రీకృష్ణుని పెడదామా అనుకుంటున్నాము. ఇది సింహాసనం అంటారు, దీని గురించి ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ ఫ్రిడ్జ్. మేము అనుకున్న దానికంటే కొంచెం పెద్ద సైజ్ ఫ్రిడ్జ్ తీసుకున్నాం అండ్ బడ్జెట్ కూడా కొంచెం ఎక్కువే పడింది. ఈ fridge price, TV, washing machine వీటన్ని ప్రైజెస్ నేను ఇంకొక వీడియోలో మీతో కంప్లీట్గా షేర్ చేసుకుంటాను. ఫ్రిడ్జ్ ఇక్కడ పెడదామా లేదా ఇక్కడున్న వంటగదిలో పెడదామా అని అనుకుంటూ అనుకుంటూ ఇక్కడే పెట్టుకున్నాము. వంటగదిలో పెడితే ఇరుకవుతుందేమో అని చెప్పి. వంటగది కూడా ఫుల్ ఆఫ్ కబోర్డ్స్.
సో బేసిక్గా నేనేంటంటే వంటగది ఇస్ నా సామ్రాజ్యం. మనకి వంట సరిగ్గా వచ్చినా రాకపోయినా సరే ఇది నా సామ్రాజ్యమే. అండ్ నేను ఫస్ట్ నుంచి అనుకునేది ఏంటి అంటే ప్లాస్టిక్ ఎక్కువ ఉండకూడదు ఇంట్లో, వీలైనంత తగ్గించాలి. అండ్ నా అదృష్టం ప్రకారం మా ఆయన కూడా ఒక్కలాగానే ఆలోచిస్తాం మేమిద్దరము ప్లాస్టిక్ విషయంలో మాత్రం. ఈ వెనకే ప్లాస్టిక్ బాక్సులు పెట్టుకుని అంటున్నాయంట అనుకోకండి, వీటిలో ఉన్నవి పచ్చళ్ళు. పచ్చళ్ళు స్టీల్లో పనికిరావు. మోస్ట్లీ మా ఇల్లంతా వంటగది అంతా కూడా స్టీలే పెట్టడానికి ట్రై చేశాను, ఇంక్లూడింగ్ అ చాపింగ్ బోర్డ్, అది కూడా స్టీలే. I show you. ఇది చాపింగ్ బోర్డ్ అన్నమాట. It's is super heavy, కొంచెం జాగ్రత్తగా ఉండాలి, బాబుకి అందకూడదని ఇలా గ్యాస్ స్టవ్ వెనక్కి పెట్టేశాను. మ్యాక్సిమం నా వంటగది అంతా 80% స్టీల్ ఉంటుంది, నో, ఒక 70% స్టీల్ ఉంటుంది, ఒక 20% గాజు ఉంటుంది, ఇంకొక 10% మాత్రమే ప్లాస్టిక్. అది కూడా తప్పక పెట్టాలన్నమాట ప్లాస్టిక్లో. సో ఇక్కడతో హాల్ అంతా కంప్లీట్ అయిపోయింది, కిచెన్ కూడా కంప్లీట్ అయింది. ఇప్పుడు నేను మీకు మా మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో నాకు బాగా ఇష్టమైంది మా బెడ్, ఎందుకంటే చాలా ఇష్టంతో కొంచెం బడ్జెట్ ఎక్కువైనా కూడా కావాలని చేయించుకున్న మంచం ఇది. ఎందుకంటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్, మంచాలు అనేవి అంత గమ్మున పోవు, వన్ టైం ఇన్వెస్ట్మెంట్ ఇది, ఇది ఫర్ ఎవర్ ఉంటుంది. అండ్ అందులోనూ పెద్ద సైజ్ తీసుకున్నాను, 6x6. I show you. ఇది నాకు సింపుల్గా ఉండే మంచాల కంటే ఇలా ఫుల్ చెక్కులతో ఉండే మంచాలంటే చాలా చాలా ఇష్టం. నెమళ్ళు వచ్చినాయి, మధ్యలో ఫ్లవర్ పాట్ వచ్చింది. బేసిక్గా చాలా మంచాలకి ఓన్లీ ఇక్కడ మాత్రమే డిజైన్ ఉంటుంది. మా ఈ మంచానికి మాత్రం ఇక్కడ కూడా సూపర్ హెవీగా ఉంటుంది డిజైన్. కావాలని తీసుకున్నాను నేను ఈ మంచాన్ని. సో ఈ రూమ్లో మాత్రమే ఏసీ ఉంది, పక్క రూమ్లో ఏసీ లేదు, ఎందుకంటే మేము ముగ్గురమే ఉండిపోతున్నాం. ఈ రూమ్లో చేసుకున్న మార్పులు ఏంటంటే ఈ మిర్రర్ పెట్టించుకున్నాను. I love mirrors, చాలా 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 ఇష్టము. బేసిక్గా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటుంది ఇలాంటి ఒక మిర్రర్, అదే మిర్రర్ కావాలి అని చెప్పి యాక్చువల్లీ అమ్మ వాళ్ళ ఇంట్లో కంటే పెద్దగా ఉంది ఇక్కడ మిర్రర్. మేమిద్దరం ఈజీగా సరిపోతున్నాం ఈ మిర్రర్లో, అంత పెద్ద మిర్రర్. ఇంకా ఇక్కడ మీకు వైట్గా కనిపిస్తుంది కదా మిర్రర్ దగ్గర, అక్కడ ఏంటంటే లైట్లు పెడుతున్నాము, because we wanted to be super grand. చాలా నీట్గా ఉండాలి, చాలా బ్రైట్గా ఉండాలి. రెడీ అయి చూసుకుంటే మనం బాగున్నా బాగోకపోయినా ఈ లైటింగ్ వల్ల అందం వచ్చేసి బాగున్నామని ఫిక్స్ అయిపోవచ్చు అన్నమాట plan. <laughs> I know I'm crazy, ఒక్కొక్కసారి ఇలాంటి క్రేజీ థాట్స్ వస్తుంటే నాకు తోడుగా మా ఆయనకు కూడా ఇలాంటివి వస్తూ ఉంటాయి. సో ఈ బెడ్రూమ్కి ఏంటంటే ఆల్రెడీ నేను చెప్పినట్టుగా చిన్ని బాల్కనీ వచ్చింది. వాషింగ్ మెషిన్ ఇక్కడే పెట్టేశాము, ఇంకెక్కడ పెట్టుకోవడానికి మాకు ప్లేస్ సరిపోలేదు అనిపించింది. వాషింగ్ మెషిన్ ఇక్కడ. And this is a washroom. Common washrooms ఏమీ లేవు, రెండు వాష్రూమ్స్ కూడా బెడ్రూమ్లోనే, మోస్ట్లీ ఇదే యూస్ చేస్తాము.
అండ్ నెక్స్ట్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకొక బెడ్రూమ్, చిన్ని బెడ్రూమ్. అది చిన్ని బెడ్రూమ్ ఏం కాదు, ఆల్మోస్ట్ సేమ్ సైజ్ ఉంటుంది, కాకపోతే చిన్ని మంచం ఉంటుంది. ఈ మంచం కూడా చాలా చాలా స్పెషల్ మాకు, ఎందుకో చూపిస్తాను. ఇది అమ్మ డాడీ వాళ్ళ ఫస్ట్ మంచం, డాడీ చేయించుకున్న ఫస్ట్ మంచం ఇది. ఆ మంచం చూసి ఈ మంచం చూస్తే ఎంత ముద్దుగా అనిపిస్తుందో, ఏ డిజైన్ లేకుండా మధ్యలో చిన్నిగా అలా ఒక డిజైను. ఇక్కడ కూడా అంతే, చాలా చాలా క్యూట్గా అనిపిస్తుంది. ఈ రూమ్లో ఇంకేమి ఏసీ వేయించుకోలేదు. We have a stand fan here. And ఒక కాంటెంట్ క్రియేటర్ని అయ్యాక ఈ రింగ్ లైట్ చాలా యూస్ఫుల్ అవుతుంది నాకు. అండ్ అదొక వాష్రూమ్. సో అలా మా సెకండ్ బెడ్రూమ్. నేను మీకు చెప్పినట్టుగా it side అంతా వైట్, సీలింగ్ పైన డార్క్ వస్తుంది కదా, అదే బెడ్ పక్కన వస్తుంది ఇక్కడ colour. The same thing goes with the master bedroom too. ఈ బెడ్రూమ్ చూస్తే మీకు ఇక్కడ కూడా అలాగే ఉంటుంది, ఇక్కడ అంతా వైట్ వచ్చేస్తుంది, పైన ఉన్న ఆ కలరే ఇక్కడ ఉంటుంది ఈ వాల్కి. సో అదన్నమాట. యాక్చువల్గా ఇల్లు కంప్లీట్ అయ్యి అవనట్టుగా ఉంది కదా, ఎందుకంటే ఇంకా కర్టెన్స్ వేయించుకోవాలి. అండ్ టీవీ దగ్గర మీకు కబోర్డ్స్ పగలు కొట్టించాము అని చెప్పాను కదా, టీవీ లోపలికి జరిపేసాము, కానీ కబోర్డ్స్ మాత్రం అంత అందంగా లేదు, ఆ ప్లేస్ అంత అందంగా లేదు. ఇక్కడ చూసారా, ఇదంతా ఈవెన్ చేయించాలి, మళ్ళీ పెయింట్ వేయించాలి ఇక్కడ. ఇది కాకుండా ఇంకా ఇక్కడ హాల్లో ఎన్ఎస్ లోగో వస్తుంది కదా, అది పెట్టించాలి, కర్టెన్స్ వేయాలి, ఇంకా చిన్ని చిన్ని పనులు ఇంకా కొన్ని బ్యాలెన్స్ ఉన్నాయి. ఆ మిర్రర్కి కూడా లైట్స్ అని చెప్పాను కదా, అవి కూడా పెట్టించుకోవాలి. నేను నెక్స్ట్ టైం ఇంకొక వీడియో చేస్తాను, ఫుల్గా ఇల్లంతా కంప్లీట్ అయిపోయింది అన్నప్పుడు. ఆ వీడియోలో నేను నా మంచం ఎంత పడింది, డైనింగ్ టేబుల్ ఎంత పడింది, టీవీ ఎంత పడింది, ఫ్రిడ్జ్ ఎంత పడింది అండ్ ఎంత సైజ్ తీసుకున్నాము, అండ్ మేము కలర్స్ ఎలా చూస్ చేసుకున్నాము అన్నీ చెప్తాను నేను డీటెయిల్డ్గా. అండ్ దేవుడి గదిలో ఈ దేవుడి మందిరం దగ్గర కూడా మేము చిన్న చిన్న మార్పులు చేయించుకున్నాము, ఇంకా మీకు అంతా నేను పూర్తిగా చూపించలేదు. అండ్ ఇంకా కొన్ని సేఫ్టీ మెజర్స్ కూడా తీసుకున్నాం మేము బాబుని దృష్టిలో పెట్టుకొని. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మాకు వెంటిలేషన్ ఎక్కువ, మీరే చూసారు కదా, మాకు బాల్కనీ ఉంది, ఒక సందు ఉంది. సందు నేను చూపించలేదు కావాలని, ఎందుకంటే చాలా మెస్సీగా ఉంది, అట్టపెట్టలన్నీ ఆ సందులోనే ఉన్నాయి. ఫస్ట్ అవి క్లియర్ చేశాక అప్పుడు నెక్స్ట్ హోమ్ టూర్లో నేను మీకు సందు కూడా చూపిస్తాను. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పెద్ద బెడ్రూమ్లో ఇక్కడ బాల్కనీ ఉంది కదా, ఇక్కడ నుండి వచ్చే గాలికి ఈ డోర్ మామూలుగా ఉండదు, ఈజీగా పడిపోతుంది. అందుకని మేము ఇది వేయించుకున్నాం అన్నమాట. సో ఇప్పుడు ఇది ఏంటంటే ఇలా ఆపుతుంది. ఇప్పుడు దీంట్లో కూడా చాలా వేరియేషన్స్ ఉంటాయి, మనం కాస్ట్ పెట్టిన దాన్ని బట్టి ఇది ఉంటుంది అన్నమాట. ఎంత గాలి వచ్చినా, ఇప్పుడు ఇది ఏంటంటే ఎంత గాలి వచ్చినా ఈ మ్యాగ్నెట్ లూజ్ అవ్వదు, చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇదేంటంటే మేము కొంచెం ఎక్కువ ప్రైజే పెట్టి తీసుకున్నాము, దీనికంటే తక్కువ ప్రైస్లో కూడా ఉంటాయి, కానీ మేము రిస్క్ తీసుకోవాలనుకోవట్లేదు, ఎందుకంటే గాలి వస్తుంటే టప్ప టప్ప పడిపోతున్నాయి. సో అదన్నమాట. ఇంకా తీసుకున్న సేఫ్టీ మెజర్స్ అన్ని నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పటితో ఈ వీడియో క్లోజ్ చేస్తున్నాను. Thank you so much for watching, and if you do like this video, please do consider subscribing my channel. Bye, take care.